హలో అండి అందరికీ. ఎందుకో sweet తినాలనిపించింది. ఇంక ఇంట్లో చూస్తే ఎలాగో నువ్వులు పల్లీలు ఉన్నాయి కదా అనేసి ఇంకా నువ్వులు పల్లీలు చిక్కీ అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. మీకు కూడా sweet అంటే ఇష్టమా? మీకు sweet తినాలనిపిస్తే ఏ sweet recipe try చేస్తారో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ముందుగా నేను పల్లీలు నువ్వులు అయితే వేయించి పెట్టుకున్నాను లో ఫ్లేమ్లో. వేయించుకున్న తర్వాత పల్లీలకు ఉంటే పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో పావు కప్పు వాటర్ వేసేసుకొని బాగా కరిగిన తర్వాత లో ఫ్లేమ్లోనే ముదురుపాకం వచ్చేంత వరకు ఉంచేసి ఆ తర్వాత పల్లీలు నువ్వులు వేసేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్యాస్ బండ దగ్గర క్లీన్ చేసేసుకొని నెయ్యి రాసి రెడీగా పెట్టాను. ఇంకా తర్వాత నువ్వులు పల్లీలు వేసేసి గిన్నెకి నెయ్యి రాసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తోటి పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంట్లో ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.